శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఐదవ అధ్యాయం వనభోజన మహత్యము. జనక మహారాజునకు శ్రీ వశిష్ఠుల వారు దీపారాధన మహత్యమును వివరించిన తరువాత వనభోజన మహిమను గూర్చి చెప్పడం మొదలుపెట్టారు.
కార్తీక మాసములో స్త్రీ గాని పురుషుడి గాని తాము చేసిన పాపములు పోవుట కొరకు ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించాలి. కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువు సన్నిధానములో గీతను చదివినట్లయితే అట్టివారి పుణ్యము ఎప్పటికీ తరిగిపోదు. ఈ కార్తీక మాసములో శ్రీ మహావిష్ణువును భక్తిపూర్వకముగా తులసీ దళాలతో అలంకరించిన వారి పాపములు పటాపంచలైపోతాయి. శ్రీ మహావిష్ణువు సన్నిధిని ప్రాప్తిస్తుంది. కార్తీక మాసములో శ్రీకృష్ణుని దేవాలయములో శ్రీమద్ భగవద్గీతలో విశ్వరూపయోగం, విభూతి యోగం ఎవరైతే చదువుతారో వారు భగవత్ స్వరూపుడవుతారు. కార్తీక పురాణాన్ని కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు గుడిలో చదవాలి. అవకాశం లేనివారు అధమం ఒక శ్లోకపాదాన్ని కానీ శ్లోకాన్ని కానీ చదివినట్లయితే అన్ని విధముల పాపకర్మల నుండి విముక్తుడవుతారు. కార్తీక మాసములో వనభోజనం చాలా పవిత్రమైనది. వనభోజనము చేయుట వలన సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. హోమము చేసేటప్పుడు కానీ, జప జపం చేసేటప్పుడు కానీ, దేవతార్చన సమయములో కానీ, భోజన సమయములోనైనా, పితృతర్పణం చేసేటప్పుడు కానీ శూద్రులు, భ్రష్టులు, చండాలురు, సూతకము గలవాళ్ళు మాటలు వినుట వలన కలిగే పాపాలు కార్తీక వనభోజనము చేయుట వలన పోతాయి. ధాత్రి చెట్టు అంటే ఉసిరి చెట్టు నీడన సాలగ్రామంలో ఉన్న లోకపూజ్యులైన శ్రీ మహావిష్ణువును పూజించి శక్తి కొలది బ్రాహ్మణ సమారాధనము చేసి వనభోజనము చేయాలి. కార్తీక మాసములో వనభోజనము ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారు బ్రాహ్మణ పుత్రుడు నీచ జన్మ నుండి తప్పించుకున్న విధముగా సకల పాపము నుండి రక్షింపబడతాడు అని వశిష్ఠుల వారు చెప్పారు. అప్పుడు జనక మహారాజు కుతూహలముతో, యోగీంద్ర, ఆ బ్రాహ్మణ పుత్రుడు ఎవరు? వాడు చేసిన పాపమేమిటి? వాడు ఏ విధంగా ముక్తి పొందాడు? ఆ విషయము వివరించమని ప్రార్థిస్తున్నాను అని చెప్పాడు. దయార్ద్ర హృదయుడైన వశిష్ఠ మహర్షి మందహాసము చేస్తూ జనక మహారాజుకు ఆ బ్రాహ్మణ పుత్రుని కథ వివరించసాగాడు. చిరంజీవి, కావేరీ నదీ తీరములో ఒక అగ్రహారం ఉంది. అక్కడ వేదవేదాంగములు చదివిన దేవశర్మ అనే భూసురుడు ఉండేవాడు.
వాని పుత్రుడు దుష్ప్రవర్తనకు లోనై చేయిరాని పనులు చేస్తూ ఉంటే భరించలేక దేవశర్మ తన కుమారుని మందలించి, నాయనా, కోపం పాపాలకు మూలం, భక్ష్యాభక్ష్య వివేచన లేకపోవటం ఘోర నరకాన్ని కలిగిస్తాయి. కావున పాపాలు పోవటానికి మార్గం చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానమాచరించి శ్రీమన్నారాయణకి తులసిమాలలు సమర్పించు. ఈ విధముగా నీవు చేసినట్లయితే నీవు చేసిన పాపములన్నీ పోతాయి అని హితోపదేశం చెప్పాడు. తండ్రి బోధన వానికి రుచించలేదు. కోపంతో, కార్తీక వ్రతం ఒకటుందా? దానిని నేను చేయాలా? ఎందుకు చేయాలి? నా ఇష్టం, నేను చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. తన కొడుకే తనను నిర్లక్ష్యం చేయడంతో దేవశర్మ కోపం హద్దులు మీరి కన్నులు ఎరుపెక్కాయి. కోపానికి లోనైన వాళ్ళు ముందు వెనుకలు ఆలోచించలేరు. ఆ సమయంలో స్వపర భేదాలు కూడా తెలియవు. ఆ కోపంలో కన్న కొడుకు అనే విషయం మరిచి, ఓరి, ఓ అడవిలో ఉన్న చెట్టు త్వరలో ఎలుకగా బతుకు అని శపించాడు. దేవశర్మ శక్తి సామర్థ్యాలు, వాక్శుద్ధి అతని కుమారుడు అప్పుడప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. తన అహంభావం వలన, అసత్యం వలనే, అవివేకం వలన, చెడ్డవారి సహవాస ఫలితం వలన ఆవేశంగా మాట్లాడి శాపానికి గురయ్యాడు. తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపంతో శాప విముక్తిని ప్రసాదించమని తండ్రిని ప్రార్థించాడు. దేవశర్మ శాంతవదనంతో జరిగిన దానిని గమనించి బుద్ధి కర్మానుసారిణి అనుకొని, కుమారా, నీవెప్పుడు కార్తీక మహత్యమును వింటావో అప్పుడు నీకు శాప విమోచనము కలుగుతుందని చెప్పాడు. తండ్రి ఇచ్చిన శాపం వలన ఆ విప్రకుమారుడు మహా అరణ్యములో ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో ఎలుక రూపంలో నివసించసాగాడు. కొంతకాలం గడిచిన తరువాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో వనభోజనానికి మహా అరణ్యానికి వచ్చి కార్తీక స్నానం చేసి ఆ చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని ఆరాధించి పురాణ పఠనం చేస్తూ కార్తీక మహత్యం గురించి చెప్పసాగారు. ఆ సమయములో పాపానికి ప్రతిరూపమైన వాడును దయలేనివాడు అయిన బోయవాడు ఒక వేటాడుతూ అచ్చటికి వచ్చాడు. సజ్జనుల దర్శనము వలన ఈప్సితార్థ ఈప్సితార్థాలు నెరవేరుతాయి. ఆ వేటగాడు వారిని చూడగానే పునర్జన్మ పొందాడు. దానికి ఆ వేటగాడు ఎంతో సంతోషంతో, మహానుభావ, తమ కృప వలన నాకు జ్ఞానోదయమైంది. దయచేసి తమరు చేసే మహత్తర కార్యమేమిటో వివరించమని కోరాడు. విశ్వామిత్రుడు బోయువాని కోరిక మన్నించి, నాయనా, కార్తీక మాస వ్రతము మానవులకు గొప్ప కీర్తినిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైనా తెలియకుండానైనా స్నానదానము మొదలగు వాటిని చేసినట్లయితే వారి అన్ని పాపముల నుండి విముక్తి పొందెదరు. భుక్తితో కార్తీక వ్రతాన్ని చేసేవాడు జీవన్ముక్తుడు అవుతాడు. దీనికేమాత్రమూ సందేహము లేదు. భుక్తి అనగా భక్తి అని సెలవిచ్చారు. విశ్వామిత్ర మహర్షి బోయవానికి చెబుతున్న మాటలను ఆ ఎలుక వింటూ మహర్షి చెప్పిన కార్తీక మహత్యమును కూడా వింది.
అందువలన శాప విముక్తి కలిగింది. అప్పుడు ఆ ఎలుక తన బ్రాహ్మణ రూపాన్ని పొందినప్పుడు విశ్వామిత్రులు వారు ఆశ్చర్యపోయారు. ఆ బ్రాహ్మణ కుమారుడు విశ్వామిత్ర మహర్షికి తన వృత్తాంతమును చెప్పి అక్కడున్న వేటగానికి కార్తీక మహత్యము వివరించి ముని అనుమతిని తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళారు. బోయివాడు కూడా ఆ మునీంద్రుల వలన కార్తీక మహత్యం గురించి తెలుసుకుని ఉత్తమగతిని పొందారు. ఈ లోకములో ఉత్తమగతిని పొందగోరేవారు కార్తీక మహత్యము వింటే పుణ్యము లభిస్తుంది. ఈ వ్రతమును నేను బ్రహ్మదేవుని వలన వినియున్నాను అని జనక మహారాజునకు వశిష్ఠుల వారు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.